హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అయితే చూపిస్తాను. అవి ఏంటా అనుకుంటున్నారా? ఇవి వేప పువ్వుతో రెసిపీస్ అండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఏంటి వేప పువ్వు తోట అని అనుకుంటున్నారా? ఇవి మాత్రం టేస్ట్ చేస్తే ఖచ్చితంగా ఎవరూ కూడా అలా అనరండి. ఇవి రుచిలో చాలా బాగుంటాయి. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దానిలో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటికి ఏ విధమైన ఆయిల్ వాడాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీనిలోకి 2 స్పూన్ల మినపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేప పువ్వుతో మనం ఉగాది పచ్చడి మాత్రమే చేసుకుంటాం. అలా కాకుండా ఈ విధంగా ఏమైనా రెసిపీస్ మీలో ఎవరైనా ట్రై చేస్తే మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మినప్పప్పు కాస్త వేగిన తర్వాత 2 స్పూన్ల ధనియాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అంటే ఒకదాని తర్వాత కొంచెం ముందు ఫ్రై అయ్యేవి, కాస్త లేటుగా ఫ్రై అయ్యేవి ఉంటాయి కదా, వాటిని బట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేప చెట్టు మనకి స్వచ్ఛమైన గాలినిస్తుంది. అలాగే వేప చెట్టు వేర్ల నుంచి ఆకులు, గింజలు, పువ్వులు అలా ప్రతిదీ కూడా చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఈ వేప పువ్వుతో ఉగాది పచ్చడి అయితే ఉగాది నుంచి మొదలై శ్రీరామనవమి వరకు తింటే ప్రతిరోజు కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనిద్దాం. వేప పువ్వు మనకి ఈ కాలంలో బాగా దొరుకుతుంది కదా. ఇలా వేప పువ్వు లభ్యమైన నాళ్ళు కూడా మనం దీనిని వాడుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కడుపులో నులి పురుగులు ఉంటాయి కదా, వాటిని కూడా అరికడతాయి. ఇవి వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత 6-7 ఎండుమిర్చిని కూడా తీసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వేప పువ్వు సీజన్లో మనకి లభ్యమైతే దానిని తీసుకొచ్చుకుని ఎక్కువ మొత్తంలో చక్కగా బాగు చేసుకుని నీడపట్టున ఆరబెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు వేప పువ్వు దొరికితే మాత్రం తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇదైతే చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత తీసివేసుకుని ఇప్పుడు దీనిలోకి వేప పువ్వు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇది క్యాస్ట్ ఐరన్ ప్యాన్ కాబట్టి వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను స్టవ్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసి ఈ విధంగానే ఫ్రై చేసుకుంటున్నా. ఇక్కడ ఈ ప్యాన్కున్న వేడితోటి ఇదైతే ఫ్రై అయిపోతుంది. మీది నార్మల్ ప్యాన్స్ అయితే మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి చేసుకునేలా ఉంటే ఇది ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకోకూడదండి. కొంచెం ఇంకా తడిగా ఉంది అంటే కొంచెం ఇంకా సాఫ్ట్గా ఉందనుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి ఇది ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను స్టవ్ ఆఫ్ చేసిన ఆ వేడికి ఇది ఎలా ఫ్రై అయిపోయిందో.
వేప పువ్వు మనం చెట్టు నుంచి కోసి తీసుకొచ్చినప్పుడు పువ్వుని సపరేట్ చేసుకుని రెండు చేతుల మధ్యలో పెట్టుకుని కొంచెం సాఫ్ట్గా దాన్ని ప్రెస్ చేస్తే, అంటే నలిపినట్టుగా చేస్తే ఈ విధంగా రేకుల్లా ఊడిపోతుంది. వాటిని ఈ విధంగా నేను ఫ్రై చేసుకున్నాను. వీటిని ఏ విధంగానూ కడగాల్సిన అవసరం అయితే లేదండి. మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న ఈ దినుసులన్నీ కూడా కాస్త చల్లారినవి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లోకి వీటన్నిటిని వేసుకోవాలి. ఇప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా Salt కూడా వేసుకోవాలి. ఇప్పుడు పులుపు కోసం పావు స్పూన్ Aamchur powder కూడా వేసుకోవాలి. మీ దగ్గర Aamchur powder లేకపోతే చింతపండునైనా వేసుకోవచ్చు. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న వేప పువ్వును కూడా దీనిలో వేసుకుని మెత్తని పౌడర్ లాగా, మీకు ఇష్టమైతే మెత్తగా చేసుకోవచ్చు, లేదంటే కాస్త బరకగా అయినా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఈ వేప పువ్వు కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. దీనిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని ప్రతిరోజు కూడా ముందు ముద్దలో ఒక 2 ముద్దలు నెయ్యి వేసుకుని దీనిని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీకు వేప పువ్వు దొరికితే మాత్రం తప్పకుండా తెచ్చుకుని రెసిపీని అయితే ట్రై చేయండి. ఎక్కువ మొత్తంలో దొరికితే మాత్రం తెచ్చుకుని స్టోర్ చేసుకోండి. మరైతే ఇంకొక సింపుల్గా ఒక్క నిమిషంలో రెడీ అయిపోయే వేప పువ్వుతో చేసే రెసిపీ అయితే చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఇక్కడ మీ దగ్గర వేప పువ్వు ఉన్నదాన్ని బట్టి ఈ నెయ్యి అనేది వేసుకోవచ్చు. నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత స్టవ్ అయితే ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలండి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ నెయ్యి కరిగి వేడెక్కాలండి. ఇలా వేడెక్కిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు దీనిలోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి శుభ్రం చేసి పెట్టుకున్న వేప పువ్వు అయితే వేసుకోవాలి. ఇది 2 స్పూన్ల వరకు ఉంటుంది. ఇలా వేప పువ్వు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. వేప ఆకులు తింటే మనకి షుగర్ కంట్రోల్ అవుతుందని అంటారు కదా, ఈ విధంగా వేప పువ్వుతో చేసిన రెసిపీస్ అయినా షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. స్టవ్ ఆన్లో ఉంచుకుని దీనిని చేయాల్సిన అవసరం లేదండి. మనకి నెయ్యి వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చేసుకుంటే సరిపోతుంది. అలా స్టవ్ ఆన్లో ఉంటే ఈ వేప పువ్వు అనేది మాడిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించిన అన్నం ఉంటుంది కదా, అది వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అన్నంలోకి ఉప్పు చెక్ చేసుకుని అవసరమైతే ఇంకొంచెం వేసుకోండి. ఇంతేనండి, వేప పువ్వుతోటైతే రైస్ రెడీ అయిపోయింది. ఇదైతే నిజంగా అద్భుతంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈనాటి వీడియోలో చూపించిన ఈ రెసిపీస్ అయితే మీకు తప్పకుండా నచ్చుతాయండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.